కర్నూలు నగరంలో నూట డెబ్బై డీలర్ షాపులు ఉన్నాయని ఈ డీలర్ షాపులకు సివిల్ సప్లై ద్వారా సరుకులు అందజేస్తున్నారు. డీలర్ షాపులకు సరుకులు రవాణా చేయుట కొరకు ప్రైవేట్ కాంట్రాక్టర్ ద్వారా రవాణా చేయడం జరుగుతుంది. గత మూడు సంవత్సరాలుగా హమాలీ కూలీ రేట్లు పెంచాలని హమాలీ కార్మికులు అడుగుతున్న కాంట్రాక్టర్ కూలీ రేట్లు పెంచడం లేదని, ఇంటి అద్దె, స్కూల్ ఫీజులు, నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగి కుటుంబాలను పోషించుకోవడం చాలా కష్టంగా మారిందన్నారు.
కర్నూలు నగరంలో సివిల్ సప్లై నుంచి ప్రజలకి అందించేటువంటి సబ్సిడీ బియ్యం కర్నూలు నగరంలోని నూట డెబ్బై ఎఫ్సి షాపులకు సరఫరా అవుతుంటాయి. ఆ ఎఫ్సి షాపుల దగ్గర హమాలీలుగా అన్లోడింగ్ చేస్తుంటారు. ఆ హమాలీలు అన్లోడింగ్ కూలీలు పెంచాలని చెప్పి ఈరోజు మేము జాయింట్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత నాలుగు సంవత్సరాల నుంచి హమాలీ కూలీ రేట్లు పెంచలేదు. గతంలో డీలర్లే ఇచ్చేవారు రేటు వాళ్ళకి. కానీ నాలుగు సంవత్సరాల నుంచి మొత్తం జిల్లా అంతా కూడా ఒక కాంట్రాక్ట్కి ఇచ్చినారు. ఆ కాంట్రాక్టరు డ్రైవర్కి ఇచ్చి పంపిస్తే అన్లోడింగ్ చేసిన తర్వాత డ్రైవరే కూలీ రేట్లు ఇచ్చి పోయేటువంటి పరిస్థితి ఉండింది. కానీ గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా కాంట్రాక్టు మళ్ళా వేయలేదు. ఇప్పుడు కూడా గత రెండేళ్ల నుంచి కాంట్రాక్ట్ అయిపోయింది. కాబట్టి నేను కొత్త కాంట్రాక్ట్ ఇవ్వాలని చెప్పి డీలర్లకు అడిగితే వాళ్ళు చెప్తున్నారు. అందుకే పోయిన నెలలే మేము ఏఎస్ఓ గారు కలిసినాము, అంటే డీలర్లు కూడా కలిసాం. కలిసి మా కూలీ రేట్లు పెంచాలంటే డీలర్లు ఒకటే చెప్పారు, కూలీ రేట్లు పెంచే బాధ్యత మాది కాదు, మీరు ఏదైనా ఉంటే జేసీ గారు కానీ లేదంటే సివిల్ సప్లై డిఎస్ఓ గారు కానీ కలిసమని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మేము ఈరోజు కలెక్టర్ గారు కలిసి మాకు ఇచ్చేటువంటి రేటు ఏదైతే క్వింటాలు పన్నెండు రూపాయలు ఉందో దాన్ని ఇరవై రూపాయలుగా చేసి పెంచి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేశాం.